Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, B B Nagar, Hyderabad.
Mahanadu వేదికగా వైఎస్ jagan కు లోకేష్ సవాల్ విసరడంపై వైసీపీ నేత ambati రాంబాబు ఫైర్ అయ్యారు. jagan కు సవాల్ చేసే స్థాయి నీది కాదన్న విషయం ముందు గుర్తుంచుకో అని లోకేష్కు సూచించారు. అవినీతిపై బహిరంగ చర్చల వల్ల ఉపయోగం ఉండదని, దమ్ముంటే సీబీఐ విచారణకు సిద్ధపడాలని ambati సవాల్ విసిరారు. పరిటాల రవి హత్య కేసులో jagan పై ఆరోపణలు రాగానే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ సీబీఐ విచారణకు ఆదేశించారని ambati గుర్తు చేశారు. నారా లోకేష్ గొప్పగా ప్రసంగించేందుకు ప్రయత్నించారని, కానీ లోకేష్ మైక్ తీసుకోగానే చంద్రబాబు వణికిపోయారని ambati చెప్పారు. లోకేష్ మైక్ దగ్గరకు రాగానే చంద్రబాబు తన కుర్చీలో కూర్చున్న విధానం చూస్తే ఆ విషయం అర్థమవుతుందన్నారు. లోకేష్ ఏం మాట్లాడుతాడోనన్న భయం చంద్రబాబులో కనిపించిందన్నారు. చంద్రబాబు పుత్రోత్సాహం బదులు పుత్ర భయోత్సాహం కనిపించిందన్నారు. mahanadu లో నలభై రెండు వంటకాలు తప్ప ఏమీ లేదన్నారు. తినడానికి చాలామంది ఉన్నారని, కానీ చంద్రబాబు ప్రసంగాలు వినేందుకు మాత్రం ఎవరూ లేకుండా పోయారని ఎద్దేవా చేశారు ambati.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.